స్వచ్ఛత, పరిశుభ్రతపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని టీడీపీ నాయకులు వల్లూరి నరసింహారావు అన్నారు. దుగ్గిరాలలో ఘనంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం నిర్వహించారు.
దుగ్గిరాల గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని గురువారం గ్రామంలోని శ్మశాన వాటిక వద్ద నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ బాణావతి ఖుషిబాయ్, టీడీపీ సీనియర్ నాయకులు వెనిగడ శ్రీకృష్ణ ప్రసాద్, దోస్తు సభ్యులు గద్దె శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా దోస్తు సభ్యులు గద్దె శ్రీనివాస్ మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రత అందరి బాధ్యత అని అన్నారు. పరిసరాల శుభ్రత పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉన్నప్పుడే గ్రామం ఆరోగ్యంగా ఉంటుందని దోస్తు సభ్యులు గద్దె శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, సచివాలయ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిరోజు వన్ బై వన్ ప్రోగ్రాం జరుగుతూనే ఉంది. మండల స్థాయి నుంచి, గ్రామం నుంచి, ప్రతి జిల్లా స్థాయి నుంచి, అదేవిధంగా రాష్ట్ర స్థాయి ఈ ప్రోగ్రాం బాగా జరుగుతుంది. ఈ ప్రభుత్వం వచ్చినాక ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఆశిస్తున్నాను.
దుగ్గిరాల గ్రామంలో హిందూ శ్మశాన వాటిక రుద్రభూమి దగ్గర గ్రామ పెద్దలు, అట్లాగే గ్రామాధికారులు, పంచాయతీ స్టాఫ్ అందరం కలిసి ఇక్కడ స్వచ్ఛ సేవా కార్యక్రమం చేయడానికి ఇక్కడ విచ్చేసాము. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు మరింత దిగ్విజయంగా జరగాలని కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసి.
విద్యార్థులు అందరూ కూడా దీంట్లో భాగస్వాములై ఎవరికి గ్రామాన్ని వారు, ఎవరి పట్టణాన్ని వారు శుభ్రంగా ఉంచుకొని పరిశుభ్రంగా ఉన్నటువంటి గ్రామంలో ఆరోగ్యకరమైన వాతావరణం ఉంటుందని ఒక మంచి సదాశయంతో నేను ప్రవేశపెట్టినటువంటి ఈ స్వచ్ఛతా హై కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఏదైతే మంచిని తీసుకొని చెడుని పారదోలినట్టుగానే ఇక్కడ కూడా చెత్తనంతటిని తీసివేసి ఆరోగ్యకరమైన సమాజాన్ని ఏర్పరచాలి, ఆరోగ్యకరమైనటువంటి దేశాన్ని ఏర్పరచాలన్నటువంటి సత్సంకల్పంతో ఏర్పరిచే ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు. మరియు.